అందరికీ నమస్కారం. ఈరోజు గీతాంజలి అనే మహిళ రెండు రోజుల పాటు తన ప్రాణాల కొరకు పోరాడి మరణించడం జరిగింది. కారణం ఏంటంటే కేవలం తనకి సొంతింటి కల నెరవేరిందని, జగనన్న తన సొంతింటి కలను నెరవేర్చారు అని చెప్పేసి తన సొంతింటి పట్టాను అందుకుంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేయటమే ఇవాళ ఆ మరణానికి కారణమైంది. ఎందుకు అంటే ఈ రోజున వాళ్ళ డిఎన్ఏలోనే, తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే బీసీ ఉంది అని చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఇవాళ నాయి బ్రాహ్మణ్ మహిళ అయిన బీసీ మహిళ మరణానికి క్రూరాతి క్రూరంగా, నీచాతి నీచంగా వాళ్ళ రక్కసి హృదయాలతోటి ఆమెని ట్రోల్ చేయటం వల్ల సోషల్ మీడియా వేదికగా ఆ బాధను తట్టుకోలేక ఇవాళ ఆమె మరణించ మరణానికి ఇది దారి తీస్తా ఉంది. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, నారా లోకేష్ గారు అవ్వచ్చు, దీనికి నైతికంగాను బాధ్యత తీసుకొని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళల మహిళా అమ్మ తల్లులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కేవలం తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకే సోషల్ మీడియా వేదికగా తనని హింసించి బాధ బాధించి తన మరణానికి దారితీసిన వ్యక్తులు రేపటి రోజున అధికారంలోకి వస్తే మహిళల పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి రాబోయే ముందు ముందు రాబోయే ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం అధికారంలో లేకుండా ఉంటేనే ఎలా ఉందో, అధికారంలోకి వస్తే ఎంత క్రూరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి రాబోయే ముందు రోజుల్లో ఎలక్షన్లో తప్పనిసరిగా మనకు మంచి చేసే నాయకుడు ఎవరు, మనల్ని దుర్మార్గంలోకి నెట్టేసి బీసీల్ని రక్కసితనంతో మనల్ని అణగదొక్కే వాళ్ళు ఎవరు, మనల్ని హింసించే వాళ్ళు ఎవరు అని చెప్పేసి బీసీ బిడ్డలు మహిళలు కూడా ఒకసారి ఆలోచించి రేపు మీ ఓటు, విలువైన ఓటుని మంచి వ్యక్తులకి మంచి నాయకుడికి అందించాలని, అందులో మనకు మేలు చేసే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున బీసీలకు అత్యధిక అత్యధిక స్థానాలు ఇస్తూ బీసీ మహిళలను కూడా అత్యధిక స్థానాల్లో నిలబడుతున్న వ్యక్తి. ఆ మహిళలు ఆత్మగౌరవంతో ఇవాళ సంఘంలో నిలబడుతున్నారు, సమాజంలో నడుస్తున్నారంటే దానికి ఒకే ఒక కారణం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి, అలాగే గీతాంజలి ఆత్మకు కూడా శాంతి చేకూరాలని చెప్పేసి, ఎవరైతే ఈమె మరణానికి కారణమై ఉన్నారో వాళ్ళందరి పట్ల కూడా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ గీతాంజలి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.